Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
అఖిల భారత డ్వాక్రా బజార్ సరస్ ఎగ్జిబిషన్ విజయవంతంగా నిర్వహణ. vizianagaram ట్యాంక్ బండ్ రోడ్లో ఏర్పాటు చేసిన సరస్ అఖిల భారత డ్వాక్రా బజార్ ఎగ్జిబిషన్ Andhra Pradesh ప్రభుత్వ ఎక్స్ ఆఫీషియో సెక్రటరీ మరియు సెర్ప్ ముఖ్య కార్యదర్శి అధికారి శ్రీమతి వాకాటి కరుణ ఈ రోజు సాయంత్రం సందర్శించడం జరిగింది. సందర్శనలో భాగంగా స్వయం సహాయక సంఘం సభ్యులు ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ పరిశీలించి మహిళల సృజనాత్మకత, శ్రమ మరియు నైపుణ్యాన్ని ప్రోత్సహించడం జరిగింది. సరస్ ఎగ్జిబిషన్లో మహిళల తయారీ ఉత్పత్తులు ప్రదర్శించడం ద్వారా స్థానిక వాణిజ్య, సాంస్కృతిక విలువలను ప్రజలకు చేరుస్తూ ఆర్థిక స్వావలంబనను పెంపొందించడం లక్ష్యంగా ఉందని సెక్రటరీ తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏమిటంటే దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి కూడా స్టాల్స్ ఏర్పాట్లు జరిగాయి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు తదితర 20 రాష్ట్రాల నుంచి వివిధ రకాల ఉత్పత్తులతో మహిళలు పాల్గొని తమ ప్రత్యేకతను ప్రదర్శించడం జరిగింది. శ్రీమతి వాకాటి కరుణ ప్రజలను ఉత్సాహపరుస్తూ మహిళలు తయారు చేసిన ఉత్పత్తులను కొనుగోలు చేసి వాటి గురించి సంతోషం టీవీతో మాట్లాడారు. ఈ సందర్శనలో SERP HR director Kalyani Chakravarthy, Srinidhi managing director Hariprasad, Velugu APD Savitri, project manager Ratnakar, Saras state coordinator Deepak, డిపిఎంలు Raj Kumar, Chiranjeevi, Lakshminaidu, Sitaram మరియు ఇతర అధికారుల సిబ్బంది పాల్గొనడం జరిగింది.
లో జరుగుతున్న సరస్సు చూడడం అయింది. చాలా బాగున్నాయి. చాలా మంది మహిళలు వచ్చి వాళ్ళు సొంత చేతులతో చేసి వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళని కూడా చాలా మందిని చూసాం. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బిజినెస్ బాగా నడుస్తుంది అని చెప్తున్నారు. సో vizianagaramలో ఉండే వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే సరస్సు వచ్చి మా మహిళల్ని ప్రోత్సహించండి. వాళ్ళు చేసే వేరియస్ ప్రోడక్ట్స్ అనేవి మీ కుటుంబానికి, మీ ఇంటికి ఎంతో ఉపయోగపడేలాగా ఉన్నాయి. Sir, please come and buy and enjoy.